సార్ రామకృష్ణారెడ్డి గారు, ఈ ఎన్నికల్లో గతం కంటే మించి డాక్టర్ గారు ఖర్చు పెడతారన్న ప్రచారం ఉంది, ఏమంటారు మీరు?
అది తప్పనిసరిగా వారే అనేక చోట్ల వ్యక్తపరుస్తూ ఉన్నారు. ముఖ్యంగా డాక్టర్ గారి భార్య ఆదిలక్ష్మి గారు అనేక సందర్భాల్లో వంద కోట్లైనా పర్వాలేదు, రెండు వందల కోట్లైనా పర్వాలేదు, రామకృష్ణారెడ్డిని ఓడించాలని ఆవిడ వారి సన్నిహితుల దగ్గర కానీ కార్యకర్తల దగ్గర కానీ వ్యాఖ్యానించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు వారికి ఈ రాజకీయం అనేది వ్యాపారంగా మారింది. ఇప్పుడు ఈసారి ఎమ్మెల్యే అయ్యాం, గతంలో యాభై కోట్లు ఖర్చు పెట్టాం, ఈసారి ఎమ్మెల్యే అయ్యాం, ఐదు వందల కోట్లకు సంపాదించాం. మరలా ఇవాళ వంద కోట్లు, నూట యాభై కోట్లు, రెండు వందల కోట్లు పెట్టుబడిగా పెడదాం, మరలా ఎమ్మెల్యేగా గెలిచి మరో ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు సంపాదిద్దాం, అదే దృక్పథం. మరి నాది మా నాన్నగారి దగ్గర నుంచి మా దృక్పథం రాజకీయం అంటే ప్రజాసేవ చేయటం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం, ప్రజల సంక్షేమం చూడటం, మా కార్యకర్తలను కాపాడుకోవడం, ఇది మా ధ్యేయం. ఆయన ధనబలంతో వస్తున్నాడు, నేను ప్రజాబలంతో వెళ్తున్నాను. విజయం ఎవరిని వరిస్తుందో చూద్దాం. ప్రజాబలం వైపే ఉంటుందనేది నా విశ్వాసం.